అందరికీ నమస్కారం. ఈరోజు మనం కుంభరాశి వారి గురించి తెలుసుకుందామండి. కుంభరాశి వారికి జూలై 30వ తేదీన అనగా బుధవారం నాడు వీరి జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. కుంభరాశి వారు కొత్తగా మన ఛానల్ను చూస్తున్నట్లయితే దయచేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి ఆలస్యం చేయకుండా కుంభరాశి వారి యొక్క పూర్తి జాతక ఫలితాల గురించి తెలుసుకోబోయే ముందుగా చాలామందికి ఎన్నో సమస్యలు, ఇబ్బందులు ఎదురవుతూ ఉంటాయి. అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క సమస్య ఉంటుంది. ప్రేమ, పెళ్లి, సంతానం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య గొడవలు, కోర్టు సమస్యలు. మీకేదైనా సమస్య ఉంటే శ్రీ దుర్గాదేవి జ్యోతిష్యాలయం మీరు ఉన్న చోటనే ఫోన్ ద్వారా మీకు గురువు గారు సరైనటువంటి పరిష్కార మార్గం దొరికేలా చేస్తారు. 9515871931 సంప్రదించవలసినటువంటి ఫోన్ నెంబర్. ఇక మీరు మీ యొక్క గుణగణాలు, మీ మంచి మనసు, అలాగే మీకు చేయవలసినటువంటి పనులు ఇవన్నీ కూడా తెలుసుకుందామండి. మీరు ఎంతో ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు చాలా కాలం నుండి. మీరు చేసేటటువంటి ప్రతి ఒక్క పని మీకు రివర్స్ అవుతూ వస్తుంది. మీకు మంచిగా డబ్బు సంపాదించాలని చెప్పి ఆలోచన అయితే పుష్కలంగా ఉంది, కానీ దాన్ని చేసేటప్పటికి ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే బెడిసి కొడుతూ వస్తుంది. అలాగే జాబ్ కోసం వెతికేవారు, వివాహ సంబంధాలు చూసేవారు, ఇలా ప్రతి ఒక్కటి కూడా అనుకుంటున్నటువంటి ప్రతి ఒక్కటి కూడా ఏంటంటే మీకు రివర్స్ అవుతూ వస్తుంది. అయితే మీరు బాధపడవలసినటువంటి అవసరం లేదు, ఎందుకంటే రాబోతున్నటువంటి సమయం అనేది మీకు అనుకూలంగా మారబోతుంది. దైవానుగ్రహం అనేది మీ మీద పుష్కలంగా కనిపిస్తుందండి. కాబట్టి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేవి కూడా ముందు ముందు మీకు ఎక్కువగా ఉండవు. అలాగే మీకు గణపతి ఆరాధన వల్ల మీకు బాగా అనుగ్రహం అనేది మీ మీద కలగబోతుంది. కాబట్టి మీ మీద గణపతి దయ ఎప్పటికప్పుడు కరుణాకటాక్షాలు అనేవి ఎక్కువగా కనిపిస్తున్నాయి. అయితే రేపటి రోజున మీరు బుధవారం అనేది చాలా అద్భుతమైనటువంటి శ్రావణ బుధవారం కాబట్టి చక్కగా మీరు రేపటి రోజున గణపతి ఆరాధన చేసుకోండి. అలాగే గణపతికి రేపటి రోజున గరికతో స్వామిని ఆరాధించండి. రేపటి రోజున మీరు చేయవలసినటువంటి పనులు ఇది ఒక ముఖ్యమైనటువంటి పనిగా గుర్తుంచుకోండి. ఇక మీ జీవితాన్ని కొన్ని విషయాలు మీరే నాశనం చేసుకుంటూ ఉంటున్నారు. అవేంటంటే మీరు చేయాలనుకుంటున్నటువంటి ఏదైనా పని ఉంటే దాన్ని వేరే వాళ్ళకు, అంటే వేరే వాళ్ళ మీద డిపెండ్ అయి ఉండడం, ఆ పని వారు చేస్తారులే ఏముందిలే అని చెప్పి సమయాన్ని వృధా చేయడం. ఇక్కడ నుండి అంతా కూడా మీరు ఇటువంటి పనులు చేయకండి. పని అనేది ముఖ్యమే, కానీ ఏంటంటే మీ ఆలోచన శైలి వేరు, ఎదుటి వాళ్ళ ఆలోచన విధానం వేరు. కాబట్టి మొట్టమొదట మీరు స్టార్ట్ చేయాలని చెప్పి అనుకున్నప్పుడు మీ పని మీద మీరు శ్రద్ధగా చేసుకోండి. సో మీరు ఎక్కడి నుంచి మీ పని మీరే స్వయంగా చేసుకోండి. ఏంటంటే మీరు ఏదైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నా, ఎక్కడికైనా వెళ్ళి ఏదైనా పని చేయాలనుకుంటున్నా, డబ్బుకు సంబంధించి ఎటువంటి పనైనా కానీ మీ చేతులతో మీరే చేసుకోండి. వేరే వాళ్ళ మీద ఆధారపడి మీ పనులు అనేది వారితో చేయించుకోవడం మాత్రం అసలు చేయకండి. ఇక మరొక ముఖ్యమైనటువంటి పని ఏంటంటే అందరినీ కూడా నమ్మడం అనమాట. ట్రస్ట్ అనేది చాలా ఈజీగా వేరే వాళ్ళ మీద పెట్టేస్తూ ఉంటారు. ఆ ట్రస్ట్ను వాళ్ళు ఎంతో ఈజీగా బ్రేక్ అనేది చేసేస్తూ ఉంటారు. కాబట్టి తొందరపడి ఎవరిని పడితే వారిని నమ్మేసి వాళ్లకు మీ ప్రతి ఒక్క పనులు అప్పజెప్పడం, లేదంటే వాళ్ళు చెప్పినటువంటి మాటలు వినేసి ఏమాత్రం కూడా అసలు క్షణం కూడా ఆలోచించకుండా అప్పటికప్పుడే నిర్ణయాలు తీసుకోవడం, ఆ పనులు చేయడం, ఇటువంటి పనులు మీరు అసలు చేయకండి. ఎందుకంటే ఒక మనిషి మాత్రమే మన వెనకాల గోతులు తవ్వుతారు. కాబట్టి దీన పరిస్థితిలో ఎవరైతే ఉంటారో అటువంటి వారిని, అటువంటి వ్యక్తులను కొంతమంది ఏంటంటే క్యాచ్ చేస్తూ ఉంటారనమాట. కాబట్టి ఇటువంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మీకు గతంలో కూడా ఇటువంటి సిచ్యువేషన్స్ ఎదురయ్యాయి కాబట్టి మీరు దీనస్థితిలో ఉన్నప్పుడు ఇంకాస్త ఎక్కువగా నాశనం చేయాలని చెప్పి చూస్తూ ఉంటారు. సో మీరు ఈ పనులు అయితే ఖచ్చితంగా జాగ్రత్తగా చేయకుండా ఉంటే ఏదైనా ఒక మనిషి ద్వారా వచ్చేటటువంటి హాని నుండి మీరు బయటపడగలుగుతారు. ఇక మీరు ఏదైనా కానీ తొందరపడి నమ్మకండి, కానీ ఒకవేళ నమ్మితే మాత్రం ప్రాణం ఇస్తారు. ఇక మరొక విషయం ఏమిటంటే మీరు ఇప్పటి వరకు ఎదురు చూస్తున్నటువంటి ప్రతి ఒక్క పని కూడా ఇక్కడ నుండి మీకు సులభంగా అయిపోబోతుంది. మీరు ఇప్పటి వరకు పడినటువంటి ప్రతి ఒక్క కష్టానికి చెక్ పెట్టి ఇక్కడ నుండి ఇందాక మనం అనుకున్నట్లు సాక్షాత్తు కూడా భగవంతుడి యొక్క అనుగ్రహం మీద మీ మీద కలగబోతుందని చెప్పాం కదా. ఆ గణపతి యొక్క ఆరాధన అనేది చేసుకోండి. మీకు అన్నీ కూడా కష్టాలు అనేవి తీరిపోతాయి. జాబ్ చేసే వారికి, ఎవరైతే జాబ్ సెర్చింగ్లో ఉన్నారో వారికి ప్రమోషన్స్తో పాటు మంచి సంబంధాలు వస్తాయి. అలాగే వివాహ సంబంధాలు చూసేవారికి కూడా మంచిగా అంటే ఒక మీరు అనుకూలమైనటువంటి సంబంధం అయితే మీకు కుదురుతుంది. దీంతోపాటు మీకు ఏదైతే మంచి న్యూస్లు వినాలని చెప్పి అనుకుంటున్నారో ప్రతి ఒక్కటి కూడా ఇలా వివాహానికి సంబంధించి కావచ్చు, జాబ్కు సంబంధించింది కావచ్చు, బిజినెస్కు సంబంధించింది కావచ్చు, ఇలా ఎవరైతే దేనికోసం అయితే ఎదురు చూస్తున్నారో వారికి బిజినెస్లో పెట్టినటువంటి పెట్టుబడికి రెండింతలు పెట్టుబడి అయితే రెట్టింపు అయ్యేటటువంటి అవకాశాలు కూడా స్పష్టంగా కనిపిస్తున్నాయి. మీరు పెట్టినటువంటి పెట్టుబడికి రాబడి అనేది బాగా ఎక్కువగా వస్తుందండి. మీరు ఇక్కడ చేయవలసినటువంటి పని ఏమిటంటే ఫస్ట్ మీరు ఏదైనా కానీ అంటే ఒక వస్తువుని వెంటనే మీరు ఎక్కడికి వెళ్ళినా కానీ ఆడవాళ్ళు అయితే పర్సులో కానీ మగవాళ్ళు అయితే జేబులో మాత్రం ఖచ్చితంగా అయితే పెట్టుకోండి. మరి ఏ వస్తువు అనేది కూడా తెలుసుకోండి. ఈ విధంగా ఆ వస్తువును మీతో పాటు పెట్టుకుంటే మీకు ఎటువంటి దిష్టి తగలదండి. అంటే మీపై ఏర్పడినటువంటి నరదృష్టి, నరఘోష ఇటువంటివి తొలగిపోతాయి అనమాట. ఇక అలాగే మీకు సంబంధించినటువంటి శత్రునాశనం ఏదైతే ఉందో అది కూడా తొలగిపోతుంది. అయితే ఏంటి ఏ వస్తువు జేబులో పెట్టుకోవాలి లేదంటే పర్సులో పెట్టుకోవాలనేది మీరు తప్పకుండా తెలుసుకోండి, చెప్తాము. అయితే రేపటి రోజున మీరు ఓం గం గణపతాయ నమః అనేటటువంటి ఒక చిన్న నామాన్ని అయితే తప్పకుండా రేపటి రోజున జపించుకుంటూ ఉండండి. మీరు ఏ పని చేసినా కానీ ఈ మంత్రాన్ని మాత్రం ప్రతినిత్యము కూడా రేపటి రోజున ప్రతి పనిలో కూడా మీరు చేసుకుంటూ ఉండండి. ఆ దేవత యొక్క అనుగ్రహం అనేది మీకు బాగా కలగకుండా అయితే ఉండదు. కాబట్టి చాలామందికి తెలుసండి ఏంటంటే మనం ఏదన్నా ఎన్ని పనులు ఉన్నప్పటికీ ఎంత బిజీలో ఉన్నప్పటికీ దైవనామస్మరణ చేసుకుంటూ ఉన్నామనుకోండి, ఆటోమేటిక్గా మనకి ఏదైనా ఒక చిన్న ప్రతికూలమైనటువంటి సమయం ఉన్నా కూడా అది మనకు అనుకూలంగా మారుతుంది. అలాగే బ్రహ్మముహూర్తంలో తెల్లవారుజామున మీకు రేపటి రోజున మీకు మెలకువ రాకపోతే అలారమైనా పెట్టుకుని చక్కగా లేచి ఉదయాన్నే స్నానం చేసేసి గణపతి దగ్గర కూర్చొని స్వామికి ఇష్టమైనటువంటి నైవేద్యం అటుకులు కానీ లేదంటే బెల్లాన్ని కానీ స్వామికి సమర్పించండి. విశేషమైనటువంటి రోజు. అలాగే ఎంతో చక్కగా రేపటి రోజున మీకు అనుకూలమైనటువంటి దైవం కూడా గణపతి కాబట్టి ముఖ్యంగా స్వామివారికి సంబంధించినటువంటి విశేషమైనటువంటి పూజను చేసుకోవడానికి ప్రయత్నించండి. మరింత మంచి ఫలితం అనేది మీకు కనిపిస్తుంది. ఇక రెండవ సంకేతం ఏంటంటే అండి, రేపటి రోజున మీకు ఏదో ఒక విధంగా భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది మీ మీద కలిగిందనేటటువంటి భావన మీలో ఏర్పడుతుందన్నమాట. అలాగే మీకు ఏదైనా కానీ అంటే మీ మనసు కనిపిస్తుంది, ఆహా భగవంతుడు మాకు ఏదో ఒక అవకాశం ఇచ్చాడని చెప్పి. ఇక అలాగే మీ ఇంట్లో కొలువైనటువంటి ఇంటి దైవ ఆరాధన కూడా మర్చిపోకండి. ఎప్పటికప్పుడు ఇంటి దైవానికి సంబంధించినటువంటి పూజలు చేసుకుంటూ ఉండండి. వీలు కుదిరితే, ఒకవేళ మీకు కుదరకపోతే ఏంటంటే నామస్మరణ వీలు కుదిరితే చక్కగా పూజ చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక దానికి సంబంధించినటువంటి ఈ రాశి వారికి సంబంధించినటువంటి విషయాల్లో ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేపటి రోజున నూతన పరిచయాలు ఏర్పడతాయి. అలాగే భాగస్వామితో కొన్ని చిన్న చిన్న విభేదాలు ఏర్పడేటటువంటి అవకాశాలు కనిపిస్తున్నాయి. అవి కూడా చాలా చిన్నవేనండి. సర్దుబాటు చేసుకునేటటువంటి ప్రయత్నం చేస్తే చక్కగా మీ బంధం అనేది బలపడుతుంది. ప్రేమికుల పరంగా కూడా రేపటి రోజున కొంచెం ఇరకాటంగానే కనిపిస్తుందండి. ప్రేమికుల పరంగా ఏదైనా రేపటి రోజున మీ పెద్దవాళ్ళని సంప్రదించాలని చెప్పి అనుకుంటే మాత్రం కొంచెం సమయాన్ని అయితే తీసుకోండి. ఎందుకంటే రేపటి రోజున మీకు అనుకూలంగా అయితే కనిపించడం లేదు. కాబట్టి మీరు తొందరపడి నిర్ణయాలను తీసుకోకండి. కొంచెం సమయం కోసం అయితే ఎదురు చూడండి. ఇక అలాగే పెట్టుబడులు పెట్టి రాబడి కోసం ఎదురు చూస్తున్న వారు మంచి లాభాన్ని అయితే గడిస్తారు. ఉద్యోగస్తులకి మంచి ప్రమోషన్లు దక్కుతాయి. అలాగే మీ పై అధికారుల నుండి మంచి అవకాశాలు మీకు మీరుగా పొందిన వారు అవుతారు. అలాగే మీ పనితీరును గుర్తిస్తారండి. మీకు మంచి ప్రశంసల వర్షం అయితే మీకు నలుగురిలో మీరు పొందాల్సినటువంటి గౌరవాన్ని మీకు అందిస్తారనమాట. అంటే ఎవరి ముందైతే మీరు గౌరవాన్ని పొందాలని చెప్పి తహతహలాడుతూ చాలా రోజుల నుండి కష్టపడుతూ ఉన్నారో వారి ముందే మీరు మంచి గౌరవ భావాన్ని అయితే పొందుతారనే చెప్పుకోవచ్చు. ఇక అలాగే చిన్ననాటి మిత్రులను కలుసుకుంటారు. అలాగే బంధుమిత్రులతో చాలా సంతోషంగా రేపటి రోజున పాల్పంచుకుంటారు. ఏదైనా కానీ ఏదైనా చిన్న స్పెషల్ పార్టీ ఏర్పాటు చేసుకున్నా కానీ, లేదంటే కుటుంబ సభ్యులతో ఏదైనా కాసేపు టైం స్పెండ్ చేయాలనుకున్నా కానీ రేపటి రోజున మీకు వీలుగా ఉంటుందన్నమాట. అలాగే ఇంకా చూసినట్లయితే ముఖ్యంగా రేపటి రోజున ఎవరైతే సంతానం గురించి చాలా రోజుల నుండి సంతానం పట్ల మీకు ఏదైతే చెప్పినటువంటి మాట వినడం లేదు, వారికి ఎన్ని విధాలుగా చెప్పినా కూడా మాకైతే సరైనటువంటి రెస్పాన్స్ అనేది వారి దగ్గర నుంచి మేము ఎదురు చూసినటువంటి రెస్పాన్స్ అనేది వారి నుండి మేము ఎక్స్పెక్ట్ చేసినటువంటి రెస్పాన్స్ అనేది రావడం లేదని చెప్పి బాధపడుతున్నటువంటి తల్లిదండ్రులకు కూడా ఖచ్చితంగా మీ మాట వినే విధంగా, అంటే సంతానం మిమ్మల్ని అర్థం చేసుకోవడం కానీ, లేదంటే మీ పనితీరును అలాగే మీరు చేస్తున్నటువంటి కష్టాన్ని అర్థం చేసుకోవడం కానీ ఇటువంటివి అయితే చూస్తారండి మీరు. అంటే మీరేనా, అంటే మా పిల్లలేనా ఇలా చేస్తుంది, నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉందని చెప్పి మీరు ఆశ్చర్యపోతారనమాట. అలాగే వాళ్ళు మంచి మార్పు రావడానికి కూడా కారణం ఏంటంటే మీరు ఆరాధిస్తున్నటువంటి భగవంతుడి యొక్క అనుగ్రహం అనేది వారికి కూడా తోడు కావడం వల్ల వారు కూడా మీ మాటను అలాగే మీ పనితీరును మీ కష్టాన్ని అర్థం చేసుకుంటారండి. అలాగే మీకు ఇంకా ఏదైనా కానీ మంచి సలహాలు ఇస్తారు. అలాగే మీ ఉన్నతికి మరింత ఎక్కువగా తోడ్పడతారు. ఇక అలాగే ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైనటువంటి సమస్యలు బాధలు ఉంటాయి. అయితే మీరేంటంటే ప్రతి ఒక్కరిని కూడా చూసి జాలి పొందుతూ ఉంటారండి. అన్ని కష్టాలు కూడా నావే అన్నట్లుగా భుజాన పెట్టుకుంటూ ఉంటారు. సో ఇటువంటి విషయాలు కొంచెం జాగ్రత్తగా ఉండండి. అందరికీ కూడా సహాయం చేయాలనుకునేటటువంటి సంకల్పం చాలా గొప్పది మీది. కానీ అందరూ కూడా ఒకే రకమైనటువంటి మనస్తత్వంతో ఉండరు. అందరూ కూడా కావాలని చెప్పి సహాయం కోసం, అంటే సహాయం కావాలని చెప్పి చాలామంది అడుగుతారు. కానీ అది నిజమైనటువంటి సహాయం కోరొచ్చారా లేదనేది చాలా తక్కువ మందే ఉంటారు. కాబట్టి అటువంటి వ్యక్తులను ఎవరనేది తెలుసుకొని మీరు తప్పకుండా జాగ్రత్తనైతే వహించవలసి ఉంది. ఇక అలాగే ముందు ముందుగా మీరు మరిన్ని విజయాలు కూడా పొందబోతున్నారనే చెప్పుకోవచ్చు. అలాగే దైవారాధన అయితే ప్రతినిత్యం కూడా చేసుకోండి. మరీ ముఖ్యంగా మీ ఇంటి దైవాన్ని మాత్రం అసలు ప్రార్థించడం మర్చిపోకండి. ఎల్లవేళలా కూడా, లేదంటే ప్రతి శనివారం కానీ, లేదంటే ప్రతి శుక్రవారం కానీ, ఆదివారం కానీ ఏదైనా స్పెషల్గా అయినా పూజ చేసుకోండి. ఇక అలాగే శనివారం నాడు వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళడం, దైవారాధన చేసుకోవడం, స్వామిని పూజించడం, అలాగే శనివారం ఉదయాన్నే సాయంత్రం కూడా ఇంట్లో వెంకటేశ్వర స్వామి వారి ముందు దీపారాధన వెలిగించి స్వామిని పూజించడం చాలా చాలా ఉత్తమం. ఈ పరిహారాలు కనుక మీరు పాటించి అలాగే ఇప్పుడు చెప్పిన విధంగా కొన్ని మార్పు చేర్పులు కనుక చేసుకుంటే ఖచ్చితంగా మీరైతే విజయాలను సాధించేటటువంటి దిశగా మీ జీవితం ఉంటుంది. అలాగే ముఖ్యమైనటువంటి వార్త అంటే రేపటి రోజున ఎవరి ద్వారా అయినా ముఖ్యమైనటువంటి కొన్ని వార్తలు వస్తాయండి. అంతేకాకుండా మిమ్మల్ని కాలదనుకున్నటువంటి ఒక మనిషి కూడా మీ ముందుకు వచ్చి చేతులు జోడించబోతున్నారని చెప్పుకోవచ్చు. అంటే ఎవరైతే మీరు కాదు వద్దు అని చెప్పి అనుకున్నటువంటి బంధం ఏదైతే ఉంటుందో అది ఎవరైనా కావచ్చండి. వారే తిరిగి వచ్చి వారి తప్పును తెలుసుకొని మీ దగ్గర అంటే క్షమాపణ వేడుకుంటారనమాట. తప్పైపోయింది, మాతో మాట్లాడండి, తెలియక చేస్తామండి, మళ్ళా తిరిగి మీ జీవితంలోకి మమ్మల్ని ఆహ్వానించండి అని చెప్పి ఒక రియలైజింగ్కి వచ్చేసి మీకు మరలా అంటే ఆ యొక్క ఎవరైతే పోగొట్టుకున్నారో మీ బంధాన్ని తిరిగి మరలా మీరైతే స్వాగతించబోతున్నారు. సో తెలుసుకున్నారు కదండి. తిరిగి రేపటి వీడియోలో కలుసుకుందాం.